మీడియా మిత్రులందరూ కూడా భీములు మరి ఈరోజు ఏలూరు జిల్లాలో ఎస్సీ క్లాసిఫికేషన్ విషయం మీద మరి వన్ మ్యాన్ కమిషన్ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కులగణన మీద మరి ఆడిట్ చేయమని చెప్పి పత్రికాముఖంగా ముఖంగా చెప్పడం జరిగింది కానీ పత్రికలో కేవలం మూడే మూడు రోజుల్లో సర్వే చేసి మరి అందజేయాలని వాళ్ళు చెప్పడం జరిగింది పత్రికగా చూడటం కానీ అది చాలా బాధాకరం విచారించదగ్గ విషయం ఏదైనా సరే నామ్స్ ప్రకారం మినిమం పద్నాలుగు రోజులు ఉండాలి ఆ పద్నాలుగు రోజులు నామ్స్ ఏదైతే చెప్పిందో ప్రభుత్వం వారు డేట్ని ఎక్స్టెండ్ చేయమని ముందుగా మాల సంఘాలు జేఏసీ తరపు నుంచి అన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము అలాగే అల్లి అంబేద్కర్ రోజున సంఘం తరపు నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడు ఈ డేట్ని ఎక్స్టెండ్ చేస్తే రూట్ లెవెల్ ఈ రోజుకి కూడా మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చే టైంకి కూడా కొన్ని సచివాలయంలో ఆ లిస్ట్ అసలు పెట్టిన పెట్టాల వాళ్ళని అడుగుతుంటే మాకు డౌన్లోడ్ అవ్వట్లేదండి అని వాళ్ళు తెలియజేస్తున్నారు మరి ఇది ఇలా జరుగుతుంటే ఎవరికి అన్యాయం జరుగుతుందంటే ఈ జిల్లాలో అత్యధికంగా ఎనిమిది లక్షల చిల్లర ఉన్నటువంటి మాలలకు అన్యాయం జరిగే పరిస్థితి ఏర్పడుతుంది మరి కాబట్టి ప్రతి ఒక్కరు అధికారులు కూడా దీనిపై స్పందించాలి గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి అన్ని మాల పిల్లలు ఉన్నటువంటి విద్యావంతులు అందరూ కూడా మీరు చైతన్యవంతులు అయ్యి మీకు జరుగుతున్న అన్యాయం మీద మీరు మరి గలం ఇప్పవలసిన అవసరం అనేది ఎంతైనా ఉంది ఈ విషయంపై మీరు వెళ్ళి సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరు సెక్రటరీ గారిని వీఆర్ఓ కానీ లిస్టులో మీ పేర్లు పక్కాగా ఉందా లేదా మీ కులం పక్కాగా ఉందా లేదా మీ మతం అనుకూలంగా ఉందా లేదా అనేది మీరు తప్పనిసరిగా లిస్టుని మీరు చూసుకోవాలి అది మీ భావిస్తా కాబట్టి కమ్యూనిటీ నాయకులుగా మేము అందరికీ మేము తెలియజేస్తున్నాము ఈ విషయంపై ప్రతి ఒక్కరు స్పందించాలి మరి మేము ఈరోజు కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వాన్ని మేము అడిగాం ఏమని తారీఖు మూడు ముప్పై ఏడో తారీఖుతోనే మీరు మూడు రోజుల టైం ఇచ్చారు వచ్చే నెల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదో తారీఖు వరకు డేట్ని ఎక్స్టెండ్ చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పి నేషనల్ ఆల్ ఇండియా అంబేద్కర్ విభజన సంఘం జనరల్ కార్యదర్శిగా నేను మరి నేను డిమాండ్ చేశాను ప్రభుత్వాన్ని మరి కాబట్టి మరి అధికారులందరూ కూడా మరి కలెక్టర్ గారు పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారు మంచిగా స్పందించి వెంటనే మరి జిల్లా అధికారి గారికి ఆ లిస్టు చూడమని చెప్పి అప్పు చెప్పారు చాలా ఆనందదాయకమైన విషయం ప్రతి జిల్లాలో కూడా ప్రతి జిల్లాలో కూడా ఇదే పరిస్థితి ఏర్పడాలి ఈ రాష్ట్రంలో కోటి కోటి మంది మాలలు ఉన్నారు ఎక్కడ కూడా డైవర్షన్ అవ్వకోకుండా మాలలు అందులో ఉన్నారు ఇందులో ఉన్నారని ప్రభుత్వం లిస్టులో చూపించుకోకుండా మాలలు ఎందులో అయితేనే ఉన్నారో అందులోనే మాలలుగా పరిగణించాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈ పరిస్థితిని మళ్ళీ చేంజ్ అయ్యే పరిస్థితి ఉండకూడదు మరి ముఖ్యమంత్రి గారు అర్థం చేసుకోవాలి మరి చీఫ్ సెక్రటరీ గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖల నుంచి మీరు లిస్టు రప్పించుకున్నారు అదేవిధంగా పల్లెటూరులో ఉన్నటువంటి జనానికి ఈనాటికి తెలీదు కాబట్టి తెలియజేయవలసిన బాధ్యత మీ యొక్క అధికారులుగా మీకే ఉన్నది మరి అది గ్రామ సర్పంచులు కూడా తెలియకోకుండా లిస్టులు పెట్టడం వల్ల మరి ఎవరికి ఎవరు ఏం చెప్తారనేది కూడా తెలీదు మరి కాబట్టి అధికారులకి మళ్ళొకసారి డైరెక్షన్ ఇచ్చి డేట్ ఎక్స్చేంజ్ చేసి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇతర పద ఇరవై ఆరు జిల్లాలో ఉన్నటువంటి లిస్టుని కూడా మరి డిస్ప్లే చేయాలి ఈ డిస్ప్లే మొత్తం కూడా ప్రతి ఒక్క కుటుంబానికి వాట్సాప్ మెంబర్ ఉందో వాట్సాప్ మెంబర్లో వాళ్ళకి పంపాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఇది ఏలూరు జిల్లా మరి ఏలూరు నగరం నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అరవై ఒక్క కులాలు ఉన్నాయని చెప్పి గజెట్ రిలీజ్ చేసింది అరవై ఒకటిలో మరి ఎక్కువగా మాలల్లో ఎక్కువ చూపిస్తున్నది ఏంటంటే ఆది ఆంధ్ర అని చూపిస్తున్నారు ఆది ఆంధ్ర అనేది గతంలో తెలియకోకుండా రాసుకున్నటువంటి వా అది ఒక కులంగా పరిగణించి మాకు చూపిస్తున్నారు ఇది చాలా బాధాకరం ఇదిగో వాళ్ళు పెట్టినటువంటి లిస్టులో ముప్పై ఐదు పేరు ముప్పై ఐదు మాలగా మాల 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 ఐదులుగా పరిగణించబడుతుంది మరి దయచేసి ప్రభుత్వం వారు మరి తక్షణమే హయ్యెస్ట్ పాపులేషన్ ఉన్న మాలని ఏదైతే ఆది ఆంధ్ర అనేది చాలా తక్కువ ఆ టైంలో మద్రాసు రీజియన్లో ఉన్నటువంటి వాళ్ళన్నిటిని కూడా తెలుగులో లేని అందరినీ ఆది ఆంధ్రులుగా పరిగణించు ఒక మాలనే కాదు ఆది మాదిగులు ఉన్నారు ఆది ఆంధ్రలు ఉన్నారు అన్ని కులాల నుంచి కూడా మరి ఆ టైంలో మరి పోరాటం చేసినట్టు భాగ్యరెడ్డి వర్మ మిగిలిన వారందరూ కూడా పోరాటం చేసి ఆది ఆంధ్రులుగా పిలువబడ్డారు మరి ఆ దాన్ని కులంగా మీరు చేసి చూపించడం అనేది మరి విచారించదగ్గ విషయం ఈ దేశ చరిత్రలో మాలలే కులం జాతి కులం కూడా కాదు అసలు చెప్పాలంటే అదొక జాతి మరి రికార్డెడ్గా కులంగా పరిగణించారు మరి కాబట్టి మాల కులాన్ని మాల కులంగానే మరి చూపించాలి రాయించ రాయాలి అని చెప్పి మా అకాడెమీలో నా పేరు దాసర్ శ్యామ్ ఆల్ ఇండియా దళిత్ రైట్స్ ఫోరం స్టేట్ సెక్రటరీని ఇటీవల కాలంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దళితుల్ని విచ్ఛిన్నం చేయాలనే ఒక ఉద్దేశంతో విభజన అనే అంశాన్ని మరలా అధికారంలోకి రాగానే తెరపైకి తీసుకురావడం వన్ మ్యాన్ కమిషన్ని వేయడం జరిగింది ఈ యొక్క వన్ మ్యాన్ కమిషను సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎయిటీ సిక్స్ ఆఫ్ ట్వంటీ ఫోర్ జీవోలో క్లియర్గా మెన్షన్ చేసింది ఎంపేరికల్ డేటా ప్రకారం మాత్రమే ఏదైనా చెయ్యాలి ఎంక్వైరీ చెయ్యాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది దీనిని కంప్లీట్గా డీవేట్ చేస్తూ ఏదైతే సచివాలయాల్లో ఈ యొక్క డేటా వర్గీకరణకు సంబంధించి ఎస్సీలకు సంబంధించిన ఎవరు ఎన్ని ఉప్పు కులాలు ఉన్నాయి ఎవరు ఎంతమంది ఉన్నారనేది డిస్ప్లే చేయమని చెప్పి సచివాలయాలకి ఇస్తూ మూడు రోజులు కాలపరిమితి ఇచ్చింది ఈ కాల పరిమితి అయితే సరిపోదు ఖచ్చితంగా ఇంకొక ఇరవై రోజులు కాలపరిమితి పెంచాలని చెప్పేసి అని మాల సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అంతేకాకుండా ఎవరికి కూడా ఇప్పటి వరకు చాలా గ్రామాల్లో ఈ యొక్క సమాచారం తెలపడంలో అధికారులు సంబంధిత అధికారులు ఫెయిల్ అయ్యారు ఇప్పటికీ ఏ సచివాలయంలో కూడా గజెట్ ఇచ్చినప్పటికీ కూడాను ఏ సచివాలయంలో కూడా ఇంకా డిస్ప్లే చేయకపోవడం ప్రజల్లో ఆ యొక్క అవేర్నెస్ తీసుకెళ్ళకపోవడం చాలా బా ప్రభుత్వం యొక్క కుట్రలో భాగంగానే మేము భావిస్తూ ఉన్నాం ఏదైతే పక్క ఈ ఏలూరు జిల్లాలో పెదపాడు మండలం నుంచి పాతముప్పర గ్రామానికి సంబంధించిన డేటా తెప్పించుకొని పరిశీలిస్తే పక్కా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళని ఆది ఆంధ్ర అని చెప్పేసి అని పేర్కొనడం ఆ లిస్టులో పేర్కొనడం జరిగింది అలాగే శ్రీపరులో కూడా ఏలూరు మండలం రూరల్ అయినటువంటి శ్రీపరు గ్రామ పంచాయతీ సమితి డేటా చెక్ చేస్తే అందులో కూడా పక్కా మాలల్ని ఆది ఆంధ్ర అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది అలాగే దెందులూరు మండలానికి సంబంధించి పోతునూరు గ్రామం నుంచి డేటా తెప్పించుకుని పరిశీలిస్తే అందులో కూడా పక్కా మాలల్ని ఆది ఆంధ్ర అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది ఈ ఇంతటి తప్పులు తడకగా ఉన్నటువంటి ఈ యొక్క డేటాను బేస్ చేసుకొని మీరు ఏ విధంగా వర్గీకరణ వర్గీకరణ మీద ఎంక్వైరీ చేస్తున్నారని చెప్పేసి అని రాజీవ్ రంజన్ మిశ్రా గారిని మేము అడుగుతా ఉన్నాం అసలు ఈ యొక్క డేటా కాకుండా ఎంపారికల్ డేటా ప్రకారం చేయమని చెప్తే మీరు పాత కాలంలో ఇచ్చినటువంటి కలెక్షన్ డేటాతోటి మీరు ఇది చేస్తే ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి అని తెలియజేస్తూ ఉన్నాం ప్రతి ఒక్క పౌరుడు ఇది యొక్క మన బాధ్యత ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న మాల సోదరుడు కానీ మాల సోదరి కానీ ఖచ్చితంగా మీ సచివాలయానికి వెళ్ళండి వెళ్ళి అక్కడ మీ కులం క్రిస్టియన్ అని మార్చబడింది కొంతమందికి మాదిగని మార్చబడింది కొంతమందికి ఆది ఆంధ్రాని మార్చబడింది మాలోళ్ళని ఎక్కువ శాతం కూడా ఆది ఆంధ్ర అని చెప్పి చేర్చడం జరిగింది మీరు వెళ్ళి చేసుకోకపోతే మనం మన పిల్లల భవిష్యత్తులు చాలా దుర్భరంగా మారిపోతాయి ఖచ్చితంగా మీరు వెళ్ళండి సచివాలయంలో మీరు ఖచ్చితంగా సచివాలయం సెక్రటరీని మీరు అపోజ్ చేయండి ఇది మా కులం కాదని చెప్పేసి అని మీరు ఒక చెక్ చేసుకొని తేడా ఉంటే ఖచ్చితంగా మీరు అక్కడ ఫిర్యాదు చేయమని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం ఇది యొక్క మన బాధ్యతగా ప్రతి ఒక్క మాల సోదరుడు సోదరి గమనించి ప్రతి ఒక్కరు బాధ్యతగా నా ప్రవర్తించాలని విషయం మీద అభ్యంతరాలు తెలియమని తెలియజేయమని చెప్పినప్పుడు మాల సంఘాలు జేఏసీ తరఫున గౌరవ కలెక్టర్ గారిని ఈరోజు గ్రేవెన్స్లో కలవడం జరిగింది కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి మీ యొక్క అభ్యంతరాలు చెప్పనని చెప్పి జప్పి సిఇో గారికి యొక్క బాధ్యత అప్పచెప్పడం జరిగింది సిఇఓ గారు కూడా దీని మీద స్పందించారు తక్షణమే సమయం ఇవ్వాలని చెప్పేసి అని కలెక్టర్ గారిని కోరాము దాని మీద పరిశీలించమని చెప్పేసి అని కలెక్టర్ గారు కూడా సీఓ గారికి చెప్పడం జరిగింది